కొద్దిగా సార్, మళ్ళీ ఒకసారి అడుగు.
నేను పని కూర్చుంటుంది, నాకు పని పెట్టిన మళ్ళీ.
ఇది దేనికి పెట్టుకున్నారు? ప్రొహిబిటెడ్ ప్రొహిబిటెడ్ హోటల్ removal పెట్టుకున్నారు.
ప్రొహిబిటెడ్ హోటల్ సార్, రిమూవల్ కోసం పెట్టినాము.
సరే, ఐజీఆర్ఎస్ సైట్లా మీకు ఆల్రెడీ తీసుకున్నారు.
సరే
దీంట్లో ఎందుకు ప్రొహిబిటెడ్లో పడ్డది కూడా రీజన్ ఉంది. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఒకటి డిటెక్టివ్ డిపార్ట్మెంటు కోర్టు స్టే ఉంది దీంట్లో అని చెప్పి మన క్రిమినల్ ఒక కేసులో ఉంది అని చెప్పి కూడా ఇచ్చినట్టుంది లెటర్.
సార్. అవును సార్, అది
మనం ఈ కాపీ తెచ్చుకోవాలా?
అవును. Yes sir.
అది తెస్తే దీన్ని రికమెండ్ చేస్తారు కలెక్టర్ గారికి, ఫార్వర్డ్ చేస్తారు రిమూవల్.
ఓకే సార్.
ఇది ఆన్లైన్లో కొడితే కూడా వస్తుంది, ఒకవేళ వస్తే చూడండి.
ఆన్లైన్లో కొడితే ఈ కాపీ వచ్చింది సార్.
ఇది ఒకటి కానీ ఇది క్లిక్ చేస్తే రాలేదా?
రాలేదు సార్.
అది రాలేదంటే మీరు కంపల్సరీగా సబ్
నా దగ్గర ఒక చాలా
Sub registrar okay sir.
registrar తోటి తీసుకురండి. ఏంది సమస్య?
ఐదు సర్వే నెంబర్ మొత్తం మిక్స్ అయ్యి
ఇప్పుడు ఇరవై ఏడు కొనుక్కున్నాడా?
ఎమ్మెల్యే
ఇరవై ఏడు కూడా అమ్ముతున్నాము, ఆరు కూడా అమ్ముతున్నాము.
నేను పక్క
ఐదు సర్వే
ఈడ లేదు కదా, ఇరవై ఏడు ఈడ లేదు కదా.
బ్లాక్ ఆఫీస్ ఉంది.
ఇరవై ఏడు
బ్లాక్ ఆఫీస్ కదా,
లేదు.
వేరే దగ్గర.
పర్మిషన్ ఆఫీస్కి వస్తారు.
వీళ్ళు అమ్మిన డాక్యుమెంట్ కూడా ఐడెంటిఫై చేశారు సార్.
ఇది
కొనియాలా?
ఇరవై ఏడు తీసుకున్నారు, మళ్ళీ వాళ్ళు కూడా సేమ్ చేశారు.
ఐదు మీరు బాబు సర్వే నెంబర్ ఐదు
ఇంకా అందరు కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్.
చెక్ చేసి సార్ ఆల్రెడీ.
లేదా?
చిన్న
ఆయన సర్వే నెంబర్, ఆయన పేరు ఏం కనిపించట్లేదు. ఒకసారి ఈసీ తీసుకొని చెక్ చేస్తే ఆయన లేదు అని ఆయన పహానీ కొలుస్తాను, మొత్తం క్లారిటీ వస్తాను, ఆల్రెడీ చెక్ చేశాను.
దాన్ని కూడా అదే మెయిన్. చిన్నయ్య అమ్మింది కాదు, చిన్నయ్య వచ్చింది.
పహానీ కూడా లేదా?
చిన్నయ్య అమ్మిందా మళ్ళా?
చిన్నవి వేరే వాళ్ళకి, ఇందులో అమ్మలేదు.
ఆ నెంబర్ అప్పుడు అదే అది అవసరం లేదు. చిన్న
ఇది తీస్తావా? ఇది తీస్తావా? అది ఎక్కడ డౌన్లోడ్ కావాలి. ఇంకా రాసువా?
పొలం నాది ఇంతకుముందు పట్ట పొలం అని ఉండే సార్. ఈ ధరణి తరఫున నాది అసైన్ ల్యాండ్ అని పడ్డది. దాన్ని మీరు చేయాలని
చెక్ చేస్తాను నేను ఇప్పుడు. ఎప్పటి నుంచి పడ్డది?
ఈ ధరణి ఈ ధరణి వచ్చినప్పటి నుంచి ధరణి వచ్చినప్పటి నుంచే పడ్డది సార్.
ధరణి వచ్చినప్పటి నుంచే పడ్డదా? ఎంత సర్వే నెంబర్ ఎంత?
Survey number forty six twenty six.
Okay, verify చేసి చూస్తాను. కూర్చో.
ఒకసారి చెక్ చేద్దాం ఆగండి.
అవునా? రిపోర్ట్ పోయిందా?
నా పేరు జంగమ్మ. మాది హాజిపల్లి, మా గ్రామం హాజిపల్లి, మా మండలం ఫరూక్ నగర్, డిస్టిక్ రంగారెడ్డి. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. బస్సు కూడా ఫ్రీ ఉంది, బస్సు కూడా ఫ్రీగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. మా భూమి కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, మాకు కొంచెం గౌటాన్ భూమి ఉంది, పట్ట భూమి లేదు మాకు. కొంచెం గౌటాన్ భూమి ఉంది. ఆ భూమి కూడా సార్ వాళ్ళు అక్కడికి వెళ్ళే సరి చేస్తుర్రు. చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు టీ బైబర్ నుంచి మా పాపకు కూడా మోజు క్యూబోర్డ్ ఇచ్చిర్రు. మాకు ఒక ఆడపిల్లలమని మాకు సెక్యూరిటీగా ఒక సీసీ కెమెరా కూడా పెట్టించిర్రు. ఇన్ని చేస్తున్న రేవంత్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు. మా మన్ షాద్నగర్ మండలం మా శంకరన్న గారికి ధన్యవాదాలు. బస్సు ఫ్రీగా ఉంది, అన్నీ చాలా మంచిగా చేస్తుండు సారు. సార్ వచ్చినాక అన్ని మంచి పనులు బాగానే చేస్తుండు. అన్నీ చేస్తున్నందుకు ఈరోజు మాకు భూమి గౌటాన్ కొంచెము మాకు ఆనాడు నుంచి మాకు కొంచెం మిస్టేక్ ఉంది, మాకు కరెక్ట్ లేదు. లేనందుకు ఇవి కూడా సారు చే చేస్తామన్నందుకు మేము ఈరోజు చేపించుకొని వచ్చినాము. ఇవి కూడా అయితే అని అంటుర్రు. అవుతున్నందుకు ఇవి చేస్తున్నందుకు కూడా మాకు సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కటి మాకు కరెంటు ఫ్రీగానే ఉంది. కరెంటు సార్ వచ్చినాక కరెంటు ఫ్రీగా వచ్చింది మాకు. పైసలు కడతలేము, కరెంటుకి పైసలు కడతలేము. బస్సు ఎక్కడికైనా పోతే బస్సు ఫ్రీగా ఫ్రీగానే బస్సు పోతున్నాము. ప్రతి ఒక్కటి సార్ వాళ్ళు మాకు చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారు వచ్చి వచ్చినాక ఆయన చేసిన పనులకు మాకు చాలా సంతోషంగా ఉంది.
బానూరు చిన్న అంటారు. మాకు మా భూమి ఎకరా భూమి వేరేళ్ళ పేరు మీద పడ్డది. అది ఐదేళ్ళ నుంచి మేము తిరుగుతూ ఉన్నాము, ఏడికి అయితలేదు. ఇక ఈ రెవెన్యూ సదస్సు పెట్టిరు కదా, దీని నుంచి ఇలా చేస్తామన్నారు, అందుకనే వచ్చి చేపించుకుంటున్నాము. మాకు పోయిన ఐదేళ్ళ నుంచి ఇబ్బంది ఉంది. భూమి కొరకు మస్తు తిరిగినాం, కలెక్టర్ తనకు పోయినాం, ఇక్కడ తిరిగినాం, అక్కడ తిరిగినాం, ఏడ కాలే. ఈరోజు చేస్తామన్నారు, చేస్తున్నారు.
ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత కూడా అసైన్ ల్యాండ్ వడి నుండి ఇంతకుముందు అసైన్ ల్యాండ్ పడ్డందువలన తీపియాలని ఇంతకుముందు కూడా ఒకసారి నేను మాట్లాడిన ఇదే ప్రెస్తోని. ఇప్పుడు కూడా మళ్ళా ఆ ప్రభుత్వం చేసినట్టు చేయకుండా జర అతి తొందరలాగా ఈ అసెండ్ అనే పొలాలు తీసేయాలని చెప్పి మనవి చేస్తున్నా అధికారులకు, ఎంఆర్ఓ గారికి, అట్లనే కలెక్టర్ గారికి నా మనవి.
ఈరోజు చాలా సంతోషం.
ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను.
గత
బోలా సార్.
ప్రభుత్వంలో జరిగిన మిస్టేకులు ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు భూభారతి చట్టం కింద ఈ తెలంగాణలో ఎలాంటి చాలా ఇబ్బందులు పడ్డ సమస్యలు ఉన్నాయి.
ఓకే ఓకే.
ఆ రోజు ధరణి వెబ్సైట్ వల్ల ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భూభారతి చట్టం తీసుకురావడం చాలామంది రైతులకు సంతోషమైన విషయం ఇది. ఎందుకంటే భూమి అంటేనే వాళ్ళకు కొన్ని ఏండ్ల కింద తాతల తాతల తరంగా వచ్చిన పొలాలు అవి. అవిట్లను మారడానికి మనం ఎవరం? అప్పుడున్న గవర్నమెంటు, అప్పుడున్న పాలకవర్గం ఏదో తప్పువిత్తం వల్ల జరిగింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు భూభారతి చట్టం కింద గ్రామాలకే వచ్చి రచ్చబండ కానీ గ్రామ పంచాయతీల దగ్గరకు వచ్చి ఆ రైతులను కూర్చోబెట్టి ఏం ఇబ్బంది ఉంది, ఏం సమస్య ఉంది అనేది క్లారిటీగా తెలుసుకోమని చెప్పి అధికారులనే గ్రామ పంచాయతీ దగ్గర కానీ రచ్చబండ దగ్గరికి పంపించి ఈ తీర్మానం చేయడం జరిగింది. మా హాజిపల్లిలో ఆ రోజు పెట్టిన పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ అయిన విలేజ్ ఇది. ఆ ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ రోజు పెట్టుకున్న మిస్టేక్ వల్లనే ఈ రోజు మళ్ళీ ఇబ్బంది అయింది. ఇదే పైలట్ ప్రాజెక్ట్ కింద మళ్ళీ సెలెక్ట్ అయిన విలేజ్ ఇది. ఈ విలేజ్లో ఆ సమస్య ఉండొద్దు అనే ఒక ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా మండలానికి ఒక్క విలేజ్ని సెలెక్ట్ చేశారు. మా మా కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాలకు ఆరు విలేజ్లు, ఫర్గ్నార్ మండలంలో నలభై ఏడు గ్రామ పంచాయతీలలో మా హాజిపల్లిని సెలెక్ట్ చేయడం అనేది చాలా సంతోషమైన విషయం మాకు ఇది. మా సీఎం గారికి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టడం వల్ల మాకు చాలా అవకాశాలు కలిసినాయి. మన ఇదేంటి టీ ఫైబర్ కానీ ఇంటికి నాలుగు వందల రెండు వందల డెబ్బై కడపలకు టీ ఫైబర్ వచ్చేసింది, మాకు ఫ్రీ వచ్చేసింది. ఇప్పుడు అది ఇందిరమ్మ ఇండ్లు డెబ్బై ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఇరవై ఎనిమిది ఇండ్లు ఫస్ట్ లిస్ట్లో వచ్చేసినాయి మాకు. రేషన్ కార్డులు చాలా ఇబ్బంది ఉండే, రేషన్ కార్డులు కూడా మొన్న పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టిన రోజు ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఇరవై ఆరు రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే బస్సు అనేది కూడా చాలా ముఖ్యమైనది, అది bus free, gas free, Gruhajyothi కింద కరెంటు కూడా ఫ్రీ ఇచ్చినాం మేము. ఏవైతే గ్యారంటీలు చెప్పినారో ఆ గ్యారంటీలు అమలుపరచడం జరిగింది. ఇప్పుడున్న సమస్య భూభారతి, భూభారతి కూడా ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ అయిపోయినట్టు ఇది.
అందరికీ నమస్కారం. నా పేరు పార్థసారథి, తహసీల్దార్ ఫరూక్ నగర్. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము భూ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల మూడవ తారీఖు నుంచి గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశిస్తూ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం రెవెన్యూ సదస్సులను గ్రామ గ్రామాన నిర్వహించడం జరుగుతున్నది. దీనికి మండలంలో తహసీల్దార్ అధ్యక్షతన ఒక టీము, తర్వాత డిప్యూటీ తహసీల్దార్ అధ్యక్షతన ఇంకో టీము, రెండు టీములు పనిచేస్తున్నాయి. సదస్సుల నిర్వ నిర్వహిస్తున్నాం. మూడు నుంచి ఇరవై వరకు ఉన్నాయి. మనకు ఫరూక్ నగర్ మండలంలో మొత్తం ముప్పై ఆరు రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి. వీటికి మనం షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. మొదటగా నా టీం నుంచి నాగులపల్లి, తర్వాత మధురాపూరు, ఎలికట్ట, ముగిలిగిద్ద, ఈరోజు మనం హాజీపల్లి విలేజ్లో ఉన్నాం. ఇప్పటి వరకు ఆయన గ్రామ అది రెవెన్యూ సదస్సులల్లో ఎక్కువగా పిఓబి రిమూవల్, తర్వాత మిస్సింగ్ ఎక్స్టెంట్లు, చిన్న చిన్న కరెక్షన్లతోటి ఇవ్వడం జరిగింది. ఒక కిషన్ నగర్లో మాత్రం బాగా వచ్చినాయి మిస్సింగ్ ఎక్స్టెంట్లకు అరవై ఒకటి అప్లికేషన్స్ వచ్చినాయి. మిగతా దగ్గర పదిహేను నుంచి ఇరవై లోపల అప్లికేషన్స్ రావడం జరిగింది. దీంట్లో కొన్ని సక్సెషన్లు అంటే పట్టదారులు చనిపోయి విరాసత్ పెండింగ్ ఉన్నాయి. వాటిని అప్పటిదప్పుడు ఎంక్వైరీ చేసి పంచనామా చేసి పెట్టుకుంటున్నాం. ప్రొసీజర్ను ఫాలో అయ్యి అవి కంప్లీట్ చేస్తాం. ఇక కొన్ని క్లాసిఫికేషన్ ఈ గ్రామంలో ఎక్కువగా ఉన్న సమస్యలు ఏంటివంటే పట్టా ల్యాండ్ అసైన్ ల్యాండ్గా పడ్డది అనేది ఇక్కడ ఉన్న ఒక రెండు మూడు సర్వే నెంబర్లలో అది జరిగింది. అట్లే పన్నెండు సర్వే నెంబర్ల ఎక్స్టెంట్ కూడా కొంతమందికి మిస్ మ్యాచ్ అయ్యింది అని అంటున్నారు. అవి వాటిని కూడా ఇప్పుడు వెరిఫై చేస్తున్నాం. మొత్తానికి వచ్చిన అప్లికేషన్లను కంప్లీట్ చేస్తాం. కం త్వరగా పరిష్కరించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. Thank you.